సో Etela Rajender సంబంధించిన న్యూస్ వచ్చింది. కేసీఆర్ బాటలోనే రేవంత్, రైట్. సో నేను ఏదైతే చెప్పినా ఇంతకుముందు అంటే ఫ్యామిలీ కుటుంబ రాజకీయాలు వద్దని చెప్పేసి బీఆర్ఎస్ని గద్దెదించారు కదా, సో అదే బాటలో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా పోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి సంబంధించిన దగ్గర దగ్గర ఏవైతే ఉంటాయో అవన్నింటిలో కూడా రెడ్ల రెడ్లే ఉన్నారు. అంటే పబ్లిక్ నుంచి ఒక మాటలు ఏమొస్తున్నాయి అంటే ఇంతకుముందు వెలమ దొరల పాలన ఉంది, వెలమ దొరల పాలన ఉండే ఇంతకుముందు, ఇప్పుడేమో రెడ్ల పరిపాలన వచ్చింది అన్నట్టు ప్రజలు అంటారు. అలాగే కుటుంబ రాజకీయాలు వద్దని చెప్పేసి మేము బీఆర్ఎస్ని ఓడగొట్టాం, ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి కూడా అదే పార్టీ కుటుంబ రాజకీయాన్ని ప్రోత్సహిస్తున్నా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఎంపీ క్యాండిడేట్లు క్యాండిడేట్లను చూసినాం, అలాగే నామినేటెడ్ పదవులను కూడా చూసినాం. చాలా వరకు అయితే కుటుంబ ఇప్పుడున్న అధికార నాయకులు ఎవరైతే ఉన్నారో సో ఆ నాయకుల కుటుంబాలకే వీళ్ళు టికెట్లు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో అదే మాట etela rajender గారు కూడా అంటున్న పరిస్థితి. కేసీఆర్ బాటలోనే రేవంత్, మొన్న మోడీ మొన్న మోడీ బడేబాయ్, ఇప్పుడేమో విమర్శలు. సీఎం అవ్వాలని మనం కాదు ప్రజలు అనుకోవాలి. తెలంగాణలో bjpకి పన్నెండుకు పైగా సీట్లు. ఫోన్ ట్యాపింగ్ మొదటి బాధితుడిని నేనే, దానివల్లే ఈ పరిస్థితిలో ఉన్నా. మీట్ the ప్రెస్లో bjp మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి etela rajender. రైట్. సో ఈ న్యూ ఈ న్యూస్ని ఇంకొంచెం డీటెయిల్గా చదివే ప్రయత్నం చేద్దాం. అవతల వ్యక్తి ఎవరు ఏదైనా చెప్పాలని చూస్తే కేసీఆర్ మాట్లాడనివ్వకుండా చేసేవాడు, కించపరిచేవాడు. ఇప్పుడు రేవంత్ సైతం అదే చేస్తున్నారని తెలిసింది. ఎవరైనా ఏదైనా చెప్పబోతే ఒంటి కాలిపై నిల్చు ఒంటి కాలిపై నిల్చుకుంటున్నారని, పగబట్టినట్టు వ్యవహరిస్తున్నాడని చెబుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్లో మొదటి బాధితుడిని నేనే. నాతో పాటు నా కుటుంబ సభ్యులు, డ్రైవర్, వంట మనుషుల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తారు. దానివల్లే నేను ఈ పరిస్థితిలో ఉన్నా. కేసీఆర్ తన క్యాబినెట్లో పదిహేడు మంది మంత్రులను నమ్మలేదు. కేసీఆర్ తన క్యాబినెట్లోని పదిహేడు మంది మంత్రులను నమ్మలేదు. భార్యాభర్తల సంభాషణలు విన్నారు. దీనివల్ల ఎన్నో కాపురాలు కూలిపోయాయి. ఇది స్టాన్ఫోర్డ్ ఆఫ్ డాక్ డెమోక్రసీ ఇది స్టాన్ఫోర్డ్ ఆఫ్ డెమోక్రసీ. నేను భవిష్యత్తులో సీఎం అవుతానా లేదా అనేది తెలియదు. అది నేను అనుకుంటే కాదు, ప్రజలు అనుకోవాలి. తెలంగాణలో bjp పన్నెండు సీట్లకు పైగా గెలుస్తుంది అని చెప్పేసి etela rajender అంటున్న పరిస్థితి. రైట్. సో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వ్యవహార వ్యవహారంలో etela rajender ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ ఇంటి డ్రైవర్ కానీ వాళ్ళ ఇంటి పని మనుషుల ఫోన్లు కూడా ట్యాప్ చేసిన పరిస్థితి బీఆర్ఎస్ పరిస్థితి అనమాట. సో బీఆర్ఎస్ తన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఫస్ట్ బాధితుడిని నేనే అని చెప్పేసి etela rajender నిన్న మీట్ the ప్రెస్లో మాట్లాడిన పరిస్థితి. సో ఒకసారి ఇది డీటెయిల్గా చూద్దాం. ఇంకోటి ఏమంటారంటే మనం అనుకుంటే కాదు ప్రజలు అనుకోవాలి సీఎం. సో నేను గెలిచినాక చూద్దాం అయితానా లేదా తర్వాత పక్కన పెడితే ప్రజలు అనుకోవాలని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. సో Etela Rajenderకి సంబంధించిన న్యూస్ ఒకటి డీటెయిల్గా చూద్దాం. Parliament fight, right. So ఇక్కడ అనమాట మీట్ the press కార్యక్రమంలో మాట్లాడారు.
సేమ్ మనం చదివిన న్యూస్ ఇక్కడ ఉంది. సో ఇక్కడ భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవుతానా లేదా అనేది తనకు తెలియదని, తాను అనుకుంటే అది జరిగేది కాదని ప్రజలు అనుకోవాలని మల్కాజ్గిరి bjp ఎంపీ అభ్యర్థి etela rajender అన్నారు. హైదరాబాద్లో తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన మీట్ the ప్రెస్కు etela rajender హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన పలు అంశాలపై మాట్లాడారు. కాగా భవిష్యత్తులో ముఖ్యమంత్రిగా etela rajender ఊహించుకోవచ్చా అనే జర్నలిస్ట్ ప్రశ్నకు ఆయన ఈ విధంగా స్పందించారు. తెలంగాణలో bjp పన్నెండు సీట్లకు పైబడి గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈటెల నుంచి ఫైర్ కోరుకుంటున్నారు. etela rajender మాటల్లో ఫైర్ ఉండాలని చాలామంది కోరుకుంటున్నారని, ప్రస్తుతం మీడియాకు అవే అవసరమని, అలాంటి వార్తలే పేలుతాయని ఆయన చెప్పారు. అయితే హెడ్లైన్లో నిలవడం కోసం అతని వ్యక్తి గుండెకు తగిలే అత అవతలి వ్యక్తి గుండెకు తగిలేలా మాట్లాడాల మాట్లాడాలని తను కోరుకోనని, అలా చేసి వార్తల్లో నిలవాలని అనుకునే స్వభావం తనది కాదని ఈటెల స్పష్టం చేశారు. తను ఏదైనా అంశంపై ప్రశ్నిస్తే ప్రశ్నిస్తాను తప్పితే వ్యక్తిగత దూషణలు తను చేయబోనని వెల్లడించారు. సో ఈ నిన్న మీట్ the ప్రెస్లో ప్రతి పత్రికా విలేకరులతో మాట్లాడుతూ ఏం చెప్పారంటే, సో ఈటెల నుంచి ఫైర్ కోరుకుంటున్నారు. అంటే ఈటెల గతంలో చూసుకోవచ్చు ఒక ఉద్యమ ఉద్యమ నాయకుడు. సో అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మంత్రి పదవులు కూడా వేసారు అనమాట. సో తను అప్పుడు ఏదైతే ఫైర్ ఉందో ఇప్పుడు చాలా వరకు తగ్గిందని చెప్పుకోవచ్చు. అదే ఫైర్ ఇప్పుడు ప్రజలు కూడా కోరుకుంటున్నారు అని చెప్పేసి ఈటెల చెప్తారు. అంటే అవతల వ్యక్తి మనసు నొచ్చేలా కావచ్చు, అవతల వ్యక్తి గుండె పగిలేలా మాట్లాడాలి అని నేను అనుకోను ఎప్పుడు కూడా. అండ్ అలాగే ఎప్పుడు హెడ్లైన్లో ఉండాలి అని చెప్పేసి నేను హెడ్లైన్స్లో ఉండాలని చెప్పేసి నేను అనుకోనని చెప్పేసి స్పష్టం చేశారు. సో ఏదైనా ప్రాబ్లం వస్తే దానికి సంబంధించిన ప్రశ్నలే తలెత్తుతా కానీ సో ఇట్లా హెడ్లైన్లు ఉండాలి అండ్ అవతల మనసులో గుచ్చుకునేలా మాట్లాడాలని చెప్పేసి నేను ఎప్పుడు అనుకోనని చెప్పేసి స్పష్టం చేశారనమాట etela rajender గారు. ఇన్నేళ్లలో కాంగ్రెస్ ఏం చేసింది? దేశాన్ని ఐదు దశాబ్దాలకు పైగా కాంగ్రెస్ పాలించిందని, స్వతంత్రంలో తెచ్చిన పార్టీ అని నేతలు దంకా బాజ దంకా బజాయించుకుంటారని ఈటెల విమర్శించ విమర్శన చేశారు. మరి ఇన్నేళ్ల పాటు అధికారంలో ఉన్న ఆ పార్టీ ప్రజలకు ఏం చేసిందో చెప్పాలని రాజేందర్ ప్రశ్నించారు. కేంద్రంలో bjp వచ్చాక ఎన్నో పనులు చేసిందని, త్రిబుల్ తలాక్ను రద్దు చేసిందని, కాంగ్రెస్ ఎందుకు చేయలేకపోయిందో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి bjp అని రద్దు చేసింది బీజేపీయే అని, కాంగ్రెస్ ఎందుకు చేయలేకపోయిందని ఈటల నిలదీశారు. సో ఎన్నేళ్ల కాంగ్రెస్ పరిపాలన ఈటల ఏం చేసిర్రు అని చెప్పేసి etela rajender గారు ప్రశ్నించ ప్రశ్నించడం జరిగింది. రేవంత్కు ఎవరికి వరించని అదృష్టం దక్కింది? రేవంత్ రెడ్డికి ఎవరు వరి వరించని అదృష్టం దక్కిందని, ఏకంగా ముఖ్యమంత్రి పీఠం ఆయనకు దక్కిందని ఈటల అన్నారు. కానీ అధికారంలోకి వచ్చాక నమ్మి ఓటేసిన ప్రజలకు ఆయన మోసం చేశారని విమర్శలు చేశారు. తెలంగాణలో అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు కావిస్తుంది. ఇప్పటి వరకు ధరణి సమస్యలు అలాగే ఉన్నాయని రాజేందర్ తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయిందని, ఈ అంశాలపై సమగ్ర దృష్టి పెట్టి నీరు అందించేలా రైతులకు కృషి చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రైట్. సో ఈ డిమాండ్కి నేను కూడా ఒప్పుకుంటున్నా. ఎందుకంటే etela rajender గారు ఏం డిమాండ్ చేశారంటే ధరణి పోర్టల్ వల్ల ఇప్పటివరకు చాలామంది రైతులు అనేది నష్టపోయారు. సో దానికి సంబంధించిన న్యూస్ అనేది etela rajender క్వశ్చన్ కూడా చేశారు. సో రేవంత్ రెడ్డి చాలా వరకు సభల్లో రేవంత్ రెడ్డి కావచ్చు, సీతక్క కావచ్చు, సో రేవంత్ రెడ్డికి సంబంధించిన మినిస్టర్లు కావచ్చు, సో వీళ్ళందరూ కూడా చాలా వరకు సభల్లో కానీ బహిరంగ సభల్లో ఏం క్లియర్గా చెప్పారంటే ధరణిని కాల్చేస్తాం, ధరణి తీసేస్తాం, కొత్త కొత్తది తీసుకొస్తామని చెప్పి చెప్పారు. సో చాలా వరకు చాలామంది బహిరంగ సభలో చాలా స్పష్టంగా చెప్పారు, ధరణిని తీసేస్తాం, ధరణిని దొక్కేస్తాం, ధరణిని మడత పెడతామని చెప్పి చెప్పారు. అలాంటిది ఇప్పుడు అధికారంలోకి వచ్చి వంద రోజుల పైన అయిపోయింది. సో ఎలాంటి ధరణి గురించి ఒక్క మాట కూడా ఎవరు కూడా ఎత్తుతలేరు. ఇంకోటి ధరణి పోర్టల్ ఏదైతే ఉందో కీలక వ్యక్తిగా ప్రవర్తించిన కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో మళ్ళీ సేమ్ ధరణి పోర్టల్లోనే ఉన్నారు. సో కాబట్టి చాలా వరకు నాయకులు కానీ విమర్శలు చేస్తున్నారు. సో ధరణి పోర్టల్ ఎత్తేస్తామన్న మీరు ఇంకా ఎందుకు ఎత్తేస్తలేరు అని చెప్పేసి ప్రశ్నల వర్షం అయితే కురిపిస్తున్నారు. రైట్. సో రేవంత్ రెడ్డి గారు కూడా, etela rajender గారు కూడా అదే అడిగారు. సో మేము కూడా అదే అడుగుతున్నాం, ఇంకా ఎప్పుడు తీస్తారు ధరణి వల్ల చాలామంది ప్రాబ్లం ఫేస్ చేశారు, సో ఇంకెప్పుడు అయితే ధరణిది అని చెప్పేసి అడుగుతారు. కేసీఆర్ లాగే రేవంత్ కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అవతల వ్యక్తులు ఏదైనా చెప్పాలని చూస్తే మాట్లాడనివ్వకుండా చేసేవాడు, ఎవరికి ఏమీ తెలియనట్లుగా వ్యవహరించేవాడని, కించపరిచేవాడని అన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సైతం అదే చేస్తున్నారని తనకు తెలిసిందని చెప్పారు. ఎవరైనా ఏదైనా చెప్పబోతే ఒంటి కాలిపై నిల్చు నిల్చుకుంటున్నారని తెలిసిందన్నారు. పగ పట్టినట్టు వ్యవహరిస్తున్నారని చెబుతున్నారని చెప్పుకొచ్చారు. సో కేసీఆర్ని చాలా దగ్గరగా చూసిన వ్యక్తి etela rajender. సో ఈ కేసీఆర్ ఎట్లుంటారు, ఏం చేస్తారని చెప్పేసి చాలా వరకు etela rajender గారికి అయితే తెలుసు. సో అలాగే కేసీఆర్ కూడా ఏం చేస్తున్నారంటే అప్పట్లో సో ఎవరైనా నాయకులు వచ్చి ఏదైనా మాట్లాడే ప్రయత్నం చేస్తే వాళ్ళ మాట వినకపోతుండే. సేమ్ అదే విధిగా ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తున్నారు. సో రేవంత్ రెడ్డికి మంచి కాదని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. సో చూసిరుగా ఇది మీట్ the ప్రెస్లో చాలా వరకు క్వశ్చన్ క్వశ్చన్స్ అయితే లేపారు. సో ఇది etela rajender నిన్న మాట్లాడిన మాటలు.